తెలుగు సినిమాలతో పాటే వివిధ భాషలకు చెందిన చిత్రాలు, సిరీస్లు వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో సందడి చేస్తున్నాయి. అయితే ఇందులో ఒక హారర్ థ్రిల్లర్ సినిమా మాత్రం ఓటీటీ ఆడియన్స్ను తెగ భయపెడుతోంది. నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో టాప్లో ట్రెండ్లో దూసుకెళ్తోంది. ఆ సినిమానే సుమతి వలవు. ఇక్కడ వలవు అంటే తెలుగులో మలుపు అని అర్థం. కొన్ని రోజుల క్రితమే థియేటర్స్లో విడుదలైన ఈ మలయాళ సినిమా కేరళలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఐదు కోట్ల బడ్జెట్లో రూపొందిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై కోట్ల వరకు రాబట్టింది. ఆసక్తికరమైన కథా కథనాలు, ఆద్యంతం ఉత్కంఠత కలిగించే సన్నివేశాలు, ఊహించని ట్విస్టులు ఆడియన్స్కు మంచి థ్రిల్ను అందించాయి. ఐఎండిబిలోనూ ఈ హర్రర్ థ్రిల్లర్ మూవీకి టాప్ రేటింగ్ కూడా దక్కింది. ఇక సుమతి వలవు సినిమా కథ విషయానికి వస్తే కేరళలోని తిరువనంతపురం సమీపంలోని ఓ మారుమూల గ్రామం చుట్టూ ఈ మూవీ కథ తిరుగుతుందట. ఆ ఊరి ప్రజలు రాత్రి అయితే చాలు బయటకు రావాలంటే తెగ భయపడిపోతుంటారు. ముఖ్యంగా అడవి మధ్యలో ఉన్న సుమతి మలుపును దాటడానికి జంకుతుంటారు. అయితే కొందరు మాత్రం తమకేం కాదని ధైర్యంగా ఆ మలుపు దగ్గరకు పోతారు. కానీ వాళ్లకు వింత ఘటనలు ఎదురవుతాయి. అక్కడే స్పృహ కోల్పోయి ఆసుపత్రి పాలవుతుంటారు. దీంతో ఎవరు మలుపు దగ్గరకు వెళ్లేందుకు సాహసించరు వాళ్ళు. ఇదే గ్రామంలో వీడియో లైబ్రరీ నడిపే అప్పు ఆ ఊరి స్కూల్లో పనిచేసే బామ అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. కానీ గతంలో తమ ఇంటి పెద్ద బిడ్డ కనిపించకుండా పోవడానికి అప్పునే కారణమని బామ వాళ్ళ ఫ్యామిలీ అప్పుపై ఆగ్రహంతో ఉంటుంది. బామకు మరో అబ్బాయితో పెళ్లి ఫిక్స్ చేస్తారు. సరిగ్గా అదే సమయంలో అప్పు షాప్లో పనిచేసే ఒక మహిళ తన బిడ్డతో పాటు ఆత్మహత్య చేసుకుంటుంది. దీంతో అప్పు చిక్కుల్లో పడతాడు. మరి ఆ తర్వాత అతను ఏం చేశాడు? బామ అక్క మిస్సింగ్ కేసులో అప్పును ఎందుకు అనుమానించారు? ఇంతకీ అక్కడ జరిగే వింత సంఘటనలకు అప్పుకు సంబంధం ఏంటి అనే విషయం తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. కేరళలోని తిరువనంతపురం సమీపంలోని మైలమూడు పరిసర గ్రామాల్లో గతంలో జరిగిన కొన్ని రియల్ ఇన్సిడెంట్ల ఆధారంగా తెరకెక్కింది ఈ సినిమా. అండ్ సుమతి మలుపు అనే పేరు సినిమా కోసం పెట్టిన పేరు కాదు, నిజంగా ఇప్పటికీ ఆ ప్రాంతం పేరు అదే. ఇప్పుడు ఈ చిత్రం జీ ఫైవ్ ఓటీటీలో మలయాళంతో పాటు తెలుగు, ఇతర భాషల్లోనూ స్ట్రీమింగ్ అవుతోంది. టైం దొరికితే మీరు లుక్ చేయండి.